Hello all, welcome to our channel Tech Garden Guru. So ఇక్కడ చూశారు కదా మీరు, ఇది యాక్చువల్గా బకెట్లో మనకి ఆవు పేడ అన్నమాట. ఆవు పేడ కొంచెం నీళ్ళలో కలిపి చేసిన లిక్విడ్ అనుకోండి ఇంక ఇది. సో బేసికల్గా మనకు తెలుసు కదా, ఆవు పేడ అనేది మనకి పొలాల్లో అక్కడ చాలా చోట్ల మనకి ఎరువు కింద వాడతారు అంతే కదా. ఎరువు అంటే బేసికల్గా fertilizer. సో ఇప్పుడు మనకి ఈ మేమేం చేస్తున్నామంటే యాక్చువల్గా ఇప్పుడు ఆవు పేడ తీసుకొచ్చి మనం డైరెక్ట్గా వేయాలి అంటే అది కొంచెం మళ్ళీ తవ్వి మళ్ళీ దాని మీద మళ్ళీ మట్టి వేసి కొంచెం మట్టిలో కలవాలి కదా అది. అందుకని మేము దీన్ని లిక్విడ్ ఫామ్లో మొక్కలకి ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. ఫర్ సపోజ్ నేను మీకు ఒకటి చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మీరు ఇక్కడ చూశారు కదా, యాక్చువల్గా మేము ఏం చేసామంటే మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి. ఇక్కడ ఆవు పేడని లైట్గా డైల్యూట్ చేసి వేసామన్నమాట. అంటే మరీ రాగా వేయకుండా ఇంకా డైల్యూట్ చేసి దాన్ని మనం ఒక ఇగో ఇలా నీళ్ళల్లో కలిపి మొక్కలకి వేస్తున్నాం అనమాట. ఇదైతే ఇంకా ఈజీగా మట్టిలో కలుస్తుంది. అండ్ మనకు తెలుసు కదా, ఆవులు రకరకాల ఇన్పుట్స్ తీసుకుంటాయి, గడ్డి కానీ ధాన్యాలు కానీ ఇంకా చిరుధాన్యాలు ఇలాంటివి చాలా పెడతా ఉంటారు కదా, తౌడు, కుడితి ఇలాంటివి పెడతా ఉంటారు. సో అది బేసికల్గా వదిలిన వేస్ట్ అంతా కూడా అందులో కూడా చాలా బలం ఉంటుంది, అది మొక్కలకు కూడా చాలా ఉపయోగం. సో ఇది మేము మొక్కలకి ఇవ్వడం వల్ల గ్రోత్ అయితే మాకు బాగుంటుందన్న ఇన్పుట్తో మేము ఇస్తున్నాం అనమాట. మీరు కూడా ఒకవేళ మీ దగ్గరలో ఎక్కడైనా గోశాల గట్రా ఏమన్నా ఉంటే ఆవు పేడ తెచ్చుకుని మీరు ఇట్లా నీళ్ళల్లో కలుపుకొని ఇచ్చుకోవచ్చు. ఒకటి ఏంటంటే బేసికల్గా ఇచ్చేటప్పుడు మాత్రం మీరు మనకి ఆవు పేడ పౌడర్ దొరుకుతుంది, అలాంటి వాటితో చేయకండి. మనకి డైరెక్ట్గా ఆవు పేడ ఎక్కడైనా మీకు దగ్గరలో లభిస్తే తెచ్చుకుని ఇట్లా లిక్విడ్ చేసుకుని మీకు కుండీల్లో హాఫ్ అన్ వారానికి ఒకసారి అట్లా ఇచ్చుకోవచ్చు అనమాట దీన్ని.